వస్తారు. అలా అపహాసకులు వస్తారని బైబిల్ చెప్తున్నది కదా. వస్తారు, రావాల్సి ఉన్నది అక్కడ. మోషే వర్తమానాన్ని వ్యతిరేకిస్తూ అదిగో కోరావు దాతాను అబీరాములు రాలేదా? ఏంటి నువ్వు బాగా నిన్ను నువ్వే బాగా హెచ్చించుకుంటున్నావు, నువ్వు నీకు నువ్వే మాట్లాడుకుంటున్నావు, దేవుడు మాతో మాట్లాడాడు అనుకుంటున్నావా? ఈరోజు విలియం బ్రెన్హామ్ని కూడా అదే అంటున్నారు కదా వీళ్ళు. ఏమయ్యా వీళ్ళు ఏమైనా ప్రవక్త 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 అంటారు, ప్రవక్తతో తప్ప దేవుడు మాతో మాట్లాడాడా? మాట్లాడాడనే కదా ఇక్కడ అంతా. బైబిల్ని నమ్మితే నీకు అర్థమవుతుంది అక్కడ. ఆ రోజు శాస్త్రులు పరిసయ్యులు సద్దూకయ్యుల బాధ కూడా అదే. ఏమైనా యేసుక్రీస్తు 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 అంటున్నారు జనాలు, ఏం దేవుడు మాతో మాట్లాడతలేడా? మా ద్వారా దేవుడు ఇవ్వడా వర్తమానాలు? చూసారా, ఇలాంటి స్పిరిట్స్ ప్రారంభము నుండి ఆది నుండి ఇప్పటి వరకు అదే ఉన్నది ఈ రోజున. ఇవి రాక తప్పవి ఇవి, ఎందుకంటే అవి బైబిల్ ప్రవచనాలు, అవి చరిత్రలో జరిగిందే మరలా ఇప్పుడు జరుగుతూ ఉన్నది. అందుకే మనం వాటిని పట్టించుకోవద్దు, మనం వాటిని లెక్క చేయొద్దు, మనం వాటిని మనం దాటుకొని మనం చెప్పాల్సిన వర్తమానం చెప్పుకుంటూ వెళ్ళిపోవాలి. మనం చెప్పాల్సిన బోధ, మనం చెప్పాల్సిన సత్యాన్ని మనం చెప్పుకుంటూ వెళ్ళాలి. ఆ సత్యమునకు ఏదైతే వ్యతిరేకంగా వస్తున్న అబద్ధం ఉన్నదో, సత్యాన్ని వంకరతనం చేస్తున్నదో, సత్యాన్ని వంకరతనం చేస్తూ వస్తున్నదో దాన్ని ఖండించుకుంటూ వెళ్ళిపోవాలి మనం, అంతే. మనం అందులో మాత్రం ఆ సాతాను ట్రాప్లో మాత్రం మనం పడకూడదు మనం. ఎందుకంటే వాడు నమ్మడు. నువ్వెంత వాక్యం చెప్పినా నమ్మడు. సరే, నమ్మేటోడైతే ఇప్పుడు చెప్తానంగా, ఇప్పుడు ప్రసంగాలు చెప్తానం కదా, చెప్తున్నప్పుడు మరి వింటున్నాడు కదా, నమ్మాలే కదా మరి చెప్పినప్పుడు. ఇదే ప్రసంగం అక్కడ చేస్తే నమ్ముతాడా? ఇదే మాటలు పైన అక్కడ చెప్తే నమ్ముతాడా? నమ్మడు. ఎట్లా? అతని వాదన అతనే, నా వాదన నాదే, ఎవరు వాదన వాళ్ళదే ఉంటుంది. ఎందుకు మరి చర్చా వేదిక? డబ్బు సంపాదించడానికి కింద ఫోన్పేలు, తర్వాత ఏంటిది గూగుల్ పేలు, ఆ తర్వాత 3 అకౌంట్లు, 3 హెచ్డిఎఫ్సిది, ఎస్బీఐది, 3 అకౌంట్లు, డబ్బు సంపాదించుకునే స్కీములు రా బాబు. ఆయనను వెంబడిస్తున్న వాళ్ళందరూ గొర్రెలు. ఒకసారి చూసుకో, అమాయక గొర్రెలు. ఆ వ్యంగ్య మాటలు, ఆ అపహాస్యమైన మాటలు, వాటితో జవాబు కాదది. జవాబు వాక్యముతో రావాలా. వాక్యముతో జవాబు చెప్పలేరు వాళ్ళు. సాతానుడు ఎప్పుడు గడ్డిలోని పాములాగా తప్పించుకుంటూ ఉంటాడు వాడు. కాబట్టే మనం వాటిని పట్టించుకోవద్దు. రమ్మంటారు చర్చా వేదిక రండి, భయపడని వారు రండి, మధ్యలో పారిపోయిన వాళ్ళు రండి. ఇంత క్లియర్గా చెప్తాను, నువ్వు దీన్ని నమ్మనప్పుడు అక్కడికి వచ్చి నేను చెప్పేది ఏముంది? ఇక నువ్వు ఎలాగో నమ్మవు, నువ్వు అవిశ్వాసివి. నువ్వు వాక్యాన్ని నమ్మని అవిశ్వాసులు వాళ్ళు. వారు వాక్యాన్ని నమ్మరు వాళ్ళు, బైబిల్ని నమ్మరు వాళ్ళు, బైబిల్కి ప్రశ్నలు వేస్తూ ఉంటారు వాళ్ళు.